పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని చౌదరయ్య క్లబ్ నందు ఆదివారం జిల్లా ఏపీజేయు నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా ఇమ్మడి సురేంద్రను రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా సాతులూరి కోటేశ్వరరావుని ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ 34 సంవత్సరాలుగా జర్నలిస్టుల సంక్షేమం కోసం యూనియన్ పోరాడుతుందని, ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులు అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో యూనియన్ జర్నలిస్టుల సంక్షేమం, భద్రత, పారదర్శకమైన జర్నలిజం అందించే నాయకులతో యూనియన్ ముందుకు సాగుతుందని తెలిపారు. పల్నాడు జిల్లాలో కూడా యూనియన్ను బలోపేతం చేయాలని ఆయన కోరారు. జిల్లా అధ్యక్షుడు ఇమ్మడి సురేంద్ర మాట్లాడుతూ అనేకమైన త్యాగాలతో జర్నలిస్టులు తన జీవితాన్ని కొనసాగిస్తారని తెలియజేశారు. తన మీద ఉంచినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి సాతులూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ నిస్వార్థమైనటువంటి జర్నలిజాన్ని సమాజానికి అందించడంలో యూనియన్ తరపున బలోపేతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొల్లాపల్లి మనోహర్, గుంటుపల్లి రవి, సాప ఆదినారాయణ, ఖలీల్, వెడతల మల్లికార్జున రావు, శామ్యూల్, మధు, వాసు, సుఖాని, సిద్దిక్, హరిబాబు, అల్లడి మాధవ్, కటారి సుధాకర్ మొదలగు పాత్రికేయులు, పాత్రికేయ మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని సురేంద్రబాబు మరియు కోటేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏపీజేయు వర్ధిల్లాలి. ఏపీజేయు వర్ధిల్లాలి. ఏపీజేయు.
ఒక్క నిమిషం.
ఇటురా పీజే, ముందుకు రా.
ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి సాతులూరి బెంజి గారిని
వర్ధిల్లాలి ఏపీజేయు. వర్ధిల్లాలి ఏపీజేయు. వర్ధిల్లాలి ఏపీజేయు.
ఒక్క నిమిషం. గజమాల.
పూలు పెట్టేయాలి.